Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కామారెడ్డి జిల్లాలో నకిలీ నోట్లు చలామణి చేస్తున్న ముఠాను అరెస్టు చేసినట్టు ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. సదాశివనగర్ మండల పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీనివాసులు, సీఐ సంతోష్ కుమార్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లాలో నకిలీ నోట్లు చలామణి చేస్తున్న 7 సభ్యుల ముఠాను అరెస్టు చేసి వారి వద్ద నుండి 1,45,000 విలువ గల 500 రూపాయల నోట్లను, 31,400 విలువ గల 200 రూపాయల నోట్లను స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. గాంధారి మండలం చద్మల్ తండాలో లక్ష్మమ్మ జాతర సందర్భంగా 500, 200 రూపాయల నకిలీ నోట్లు వెలుగు చూశాయని తెలిపారు. ఆలయ క్యాషియర్ మూడు గోపాల్, రవీందర్లో హుండీ డబ్బుల్లో నకిలీ నోట్లు కలిపి ప్రజలకు మిత్తికి ఇచ్చే సందర్భంలో ఒక 500 రూపాయల కట్టలో 1 లేదా 2 నోట్లు నకిలీ 500 నోట్లను కలుపుతూ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇట్టి నోట్లను నిర్మల్ జిల్లాకు చెందిన తిరుపతి అలియాస్ రాజు అనే వ్యక్తి, అలాగే విజయవాడకు చెందిన జగన్ అలియాస్ రాము అనే వ్యక్తుల ద్వారా అందించినట్లు విచారణలో తేలిందని అన్నారు. ఈ నేరంలో భాగస్థులైన మాండు గోపాల్, మాలి రవీంద్రన్, బడావత్ సంగ్రామ్, మూడు రవీందర్, ధరావత చందర్, మగిడి కేషన్, రామ్, టింకీ బాను, ప్రసాద్ అనే 7గురిని అరెస్టు చేసి రిమాండ్కి తరలించినట్టు తెలిపారు. నేరస్తుల వద్ద నుండి 9 మొబైల్ ఫోన్లను, ఒక బైకు, 1,45,500 విలువగల 500 రూపాయల నోట్లను, 291 నకిలీ నోట్లను, 31,400 రూపాయల విలువగల 200 రూపాయల 157 నకిలీ నోట్లను స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. మిగతా నోట్లను నేరస్తులు కాల్చివేయడం జరిగిందని వెల్లడించారు. నేర విచారణలో చాకచక్యం ప్రదర్శించి నేరస్తులను పట్టుకున్న Sadashivnagar CI Santosh Kumar, Gandhari SI Anjaneyulu, technical team, ID party team సభ్యులను ఎస్పీ సింధు శర్మ అభినందించారని ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
ఫోన్లోనే క్యాండిడేట్ పరిచయం లేడు.
ఫోన్లోనే పరిచయం క్యాండిడేట్ తిరుపతి అంటే పరిచయం.
నిర్మలుడు.
అంటే నిర్మలోడు వాని ద్వారా.
ఈడ మన కామారెడ్డి గ్రూప్ వేస్తే వీళ్ళే రాస్తారు ఏముంది,
మామూలు ఫీల్ కారా?
మీ నుంచే రాస్తారు ఏముంది.
రెండు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.